స్వామి, గీత కేసు నా మీద రాకుండా ఉంటే 100, అలాగే అంజలితో కట్టయ్యే వరకు నా భార్య నన్ను చూడకుండా ఉంటే ఇంకో 100, 100 + 100 200 కొబ్బరికాయలు కొడతానే.
అయ్యా హారతి మంగళాశాసన పరమదాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వదాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
సార్ దొరికిపోయాం.
ఏమబ్బి, ఏం పోలీసులు వస్తాంటారా?
పోలీసులు కాదు, అంతకంటే డేంజర్ మా ఆవిడ వస్తాను.
అవునా? అయితే పాప పోయి పలకరించి వస్తాం.
అదే మరి, అప్పుడు కానీ మన ఇద్దరిని ప్రసాదంలో విషం పెట్టి చంపదు.
ఎట్లా బా, ఏం చేస్తామంటావు?
ప్లీజ్ మీరు అంజలిని తీసుకుని దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెంటనే వెళ్ళిపోవాలి.
పోతావులే అమ్మా, పోదాంరా.
అలాగే డాడీ.
స్వామి, పాజిటివ్ గా ఆలోచించమంటే నెగిటివ్ గా ఆలోచించి మా ఆవిడ చూడకుండా చూడమంటే ఎదురుగా చూపిస్తావా? నీ 100 కొబ్బరికాయలు క్యాన్సిల్. ఎదురుగా ఉన్నందుకే భయపడి చస్తుంటే పక్కకే తీసుకొచ్చి పెడతావా? ఆ రెండో 100 కూడా క్యాన్సిల్.
ఏమండి, ఎక్కడికి?
యార్నింగ్ ఎన్న వేణం?
మిమ్మల్ని పిలుస్తుంటే అంగా అంగా అంటారేంటండి చిన్నపిల్లలాగా?
ఓ, మీరు తెలుగు పొన్నా?
ఇలా టైట్ లాల్చి వేశారేంటి?
లూజ్ అంటే మనకు కెట్టదు, పరమ అసహ్యం. మొదటి నుంచి నాకు షార్ట్ అండ్ టైట్ అంటేనే ఇష్టం.
మీరు ఆయన కాదులేండి, ఆయన టైటు, మీరు లూజు.
అంటే నా లూసా?
లూజ్ అంటే షర్ట్ లూజు.
ఏం యాక్టింగ్ చేసినావు అబ్బి, నీ యాక్టింగ్ తో ఆ అమ్మను అదర కొట్టేసినావు.
ఈయన ఎదరగొట్టాడు సరే, ఆవిడ ఎదిరిందా అని.
కరెక్ట్, నాకు అదే డౌట్. సగం నమ్మినట్టుగా సగం నమ్మనట్టుగా. అసలు నమ్మిందో లేదు.
ఆయమ్మ నమ్మిందో నమ్మలేదో తెలియాలంటే నువ్వు వైజాగ్ పోవాలా.
హైదరాబాద్ లోనే నమ్మంది, వైజాగ్ వెళ్తే నమ్ముతుందా?
ఏంటి చెవులు కొరుక్కుంటున్నారు?
ఏమీ లేదు, జనరల్ గా గుళ్ళో కొబ్బరి మొక్కలే కొరుక్కుంటారు కదా, వెరైటీగా ఏం కొరుక్కుంటే బాగుంటుందని అడిగారు ఆయన. చెవులు కొరుక్కుంటే బాగుంటుందన్నాను, కొరుకుతున్నారు.
గుళ్ళో కూడా జోకులేనా?
ఏం చేస్తాం, కొంతమంది జీవితాలు చూసే వాళ్ళకి జోకు, చేసే వాళ్ళకి మేకు. అర్థమైందా? Thanks. ఏంటి అలా చూస్తున్నావు? నేను నీ మొగుణ్ణి, నీకున్న ఒక్కగానొక్క మొగుణ్ణి. ఎందుకే అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని?
ఏ మాట కా మాట చెప్పుకోవాలి. ఏ ఆడదానికైనా ఒక మొగుడే ఉంటాడు, 10 మంది ఉండరు.
సారీ, ఏదో ఫాస్ట్ గేర్ వేయబోయాను, రివర్స్ గేర్ పడింది.
ఈ ప్రసాదం తినండి, తప్పుడు గేర్లు వేయకుండా ఉంటారు.
ఏంటి గుడికెళ్ళొచ్చావా?
అవును, మధ్యాహ్నం పడుకుంటే పీడకలొచ్చింది.
ఏది, నేను ఇంకో అమ్మాయితో తిరుగుతున్నట్టు, నీకు అన్యాయం చేసినట్టు? అవునా?
ఆ విషయం మీకెలా తెలుసు?
అయినా మీకంత సీన్ లేదులేండి. ఇందాక గుళ్ళో ఓ విచిత్రం జరిగింది, అది మీకు చెప్పాలి.
ఎందుకు నాకు తెలుసుగా.
మీకెలా తెలుసు?
ఇప్పుడు నువ్వు చెబుతావు కదా, చెప్పు.
అచ్చం మీలాగే ఉండే ఓ వ్యక్తిని చూశాను.
అచ్చం నాలాగే ఉన్నాడా?
అవునండి, అతనికి మీకు ఒకటే తేడా.
ఏంటి అంటే మెంట్లా?
అతను కొంచెం లూజు. కాదండి, డ్రెస్సు విషయంలో అతను కొంచెం లూజు, మీరు టైట్.
అతను ఎంత లూజు చొక్కా వేసుకున్నా సరే అతను నేను ఒకటే అంటే నేను ఒప్పుకోను, ఇంపాసిబుల్.
అయ్యో రామా, మీకు తెలిసినట్లేదండి. మనిషిని పోలిన మనుషులు ఈ ప్రపంచంలో 7గురుంటారు తెలుసా? కావాలంటే కాశీ నుంచి మీ బామ్మగారు వచ్చాక ఆవిడని అడగండి. మిమ్మల్ని ఇద్దరిని పక్క పక్క నిలబెడితే మీ ఇద్దరిలో మా ఆయన ఎవరో గుర్తుపట్టడం నాకే కష్టం.
మా ఇద్దరిని పక్క పక్క నిలబెట్టడం కూడా కష్టమే.
అదేంటి?
నేను నీ పక్కన తప్ప ఎవరి పక్కన నిలబడ్డా కదా.
ఏంటిది? బోర్డు చూడలేదా? బోర్డు చూసి కూడా సిగరెట్ కాలుస్తున్నావా? ఏంటి బోర్డు చూసేది? అక్కడ పొగ తాగరాదు అని రాసింది. అంటే బోర్డు చూసి కూడా కాలుస్తున్నావు అంటే ఈ షాప్ ఓనర్ గా నేను నిన్ను క్షమించను. ఏంటండి అక్కడ పొగ తాగరాదు అని రాసింది, సిగరెట్ కాల్చరాదని రాసిందా? పొగ తాగరాదన్నా సిగరెట్ కాల్చద్దన్నా ఒకటేనయ్యా బాబు. ఎలా అవుతుందండి ఒకటే? నేనేమన్నా సిగరెట్ పొగ గ్లాస్ లో పోసుకొని గట్ట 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 తాగేస్తున్నానా? గ్లాస్ లో పోసుకుని తాగకపోయినా అందరూ దీన్ని పొగ తాగడం అనే అంటారు. అందరూ అంటారేమో, లొసుకుల లక్ష్మారెడ్డి మాత్రం అనడు. ఏమా అక్కడ పొగ తాగరాదు అనే బోర్డు తీసేసి సిగరెట్ కాల్చరాదు, బీడీ కాల్చరాదు, చుట్ట కాల్చరాదు అని బోర్డు పెట్టుకో. లేకపోతేనా మానవ హక్కుల సంఘానికి ఫోన్ చేసి ఈ విధవ నా హక్కుల్ని హరిస్తున్నాడని నీ మీద కంప్లైంట్ చేసి ఉరి శిక్ష పడేలా చేస్తాను. బాబు బాబు, అంత పని మాత్రం చేయకు, చచ్చి నీ కొడుకులు పుడతారు. అంతేగా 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 దగ్గర అంతేగా.
ఏమండి, వైజాగ్ నుంచి నాకేం తెస్తారు?
సముద్రం.
అయితే ఈ చిన్న బ్రీఫ్ కేస్ సరిపోదేమో, పెద్ద సూట్ కేసు ఇవ్వనా?
కామెడీయా
మీకంటేనా?
ఇది? సెటైరా సెంటిమెంటా?
సెంటిమెంట్. పెళ్ళైన కొత్తలో ఏ భార్య అయినా తన భర్త అన్నింట్లో తనకంటే గొప్పవాడు అనుకుంటుంది కదండి.
పెళ్ళైన కొత్తలో అయితే సరే, ఆ తర్వాత సంగతి ఏంటి?
తన భర్త అంత పనికి మాలినవాడు ఎవ్వరూ లేరనుకుంటుంది. మీరేం ఫీల్ అవ్వకండి, నేను అలా అనుకోను. నా దృష్టిలో మీరెప్పుడూ గొప్పవారే.
Thanks.
Train time అవుతోంది, బయలుదేరండి.
మరిదేంటి?
ఏది?
మహాలక్ష్మి,
వచ్చేసారా? మీరెళ్ళి 2 రోజులైనా 2 నిమిషాల్లో గడిచిపోయిందండి.
నీ మొహం. నేను వెళ్ళి నిజంగానే 2 నిమిషాలే అయింది.
అంటే మీరు వైజాగ్ వెళ్ళలేదా?
ఎక్కడెళ్ళాను? వీధి చివరికి వెళ్ళేసరికి లాయర్ ఎదురుగా వస్తున్నాడు. ఇవాళ కోర్టుకు సెలవని చెప్పాడు. అంతే, వెంటనే తిరిగి వచ్చాను.
అలాగా, అయితే తొందరగా వంట చేస్తాను, తిని స్కూల్కి వెళ్ళండి.
ఇవాళ స్కూలుకు డుమ్మ.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ప్లేట్ పక్కన పెట్టు, దగ్గరకు రా.
ఏమండి?
ఏంటి ఇంతసేపు నిద్రపోయాను? వస్తున్నా.
హాయ్.
మీరా?
మీరా అంటూ అంత ఆశ్చర్యపోతావేంటే? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడు వస్తున్నాను. ఏంటి, ఏం జరిగింది?
మీరు నిజంగానే వైజాగ్ వెళ్ళారా?
ఏంటా ప్రశ్న? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడే కదా వస్తున్నాను.
అయితే నిన్నంతా నాతో ఉన్నది ఆ లూజ్ గాడు అన్నమాట.
ఏంటి మహాలక్ష్మి, ఏం జరిగింది?
వద్దు, నన్ను తాకొద్దు. నేను అపవిత్రం అయిపోయాను, నేను మోసపోయాను.
అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఏంటండి, నా జీవితమే నాశనం అయిపోయింది. నిన్న మీరు వైజాగ్ వెళ్ళగానే మీ డ్రెస్ వేసుకొని ఆ లూజ్ గాడు వచ్చాడు. అచ్చు మీలాగే ఉండేసరికి మీరే అనుకొని పొరపాటు పడ్డాను.
తప్పు చేసినట్టు తెగ కంగారు పడిపోతావేంటే? పొరపాటు పడ్డావు అంతే కదా.
అంతేకాదండి, పాట కూడా పాడాను.
అంతే కదా.
ఆఖరికి రాత్రి బెడ్రూమ్ లో.
అంతే కదా. మహాలక్ష్మి,
తాకొద్దు. మీ భార్యగా ఉండే అదృష్టం నాకు లేదు. అసలు నాకు బతికే అర్హత లేదు.
అయ్యయ్యో అయ్యో మహాలక్ష్మి, ఆగవే, ఆగు.
నేను విన్ను, నన్ను చావనివ్వండి.
నిన్నొచ్చింది ఆ లూజ్ గాడు కాదే, నేనే.
నేను నమ్మను.
నువ్వు నమ్మి తీరాలి. నీ మీదొట్టు, నా మీదొట్టు, మీ అమ్మ మీదొట్టు, మీ నాన్న మీదొట్టు, మా బామ్మ మీదొట్టు, ఇంకెవరి మీద ఒట్లేమంటావు చెప్పు.
ఎందుకు అలా చేశారు? ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి. మీరు ఒట్టేయకపోతే మీ పెళ్ళం అనవసరంగా చచ్చిపోయేది కదా.
సారీ మహాలక్ష్మి, నేను లేనప్పుడు ఆ లూజ్ గాడు ఇక్కడికి వచ్చే డేంజర్ ఉంది కదా, అందుకని నిన్ను అటెన్షన్ లో పెట్టడానికి ఈ డ్రామా ఆడాను. నన్ను క్షమించు.
నమస్తే ఖాన్ సాబ్. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఎక్కడి నుంచి?
బిజినెస్ డల్ గా ఉంది కదా, గుడికెళ్ళి పూజ చేయించుకొస్తున్నాను.
మా బిజినెస్ గురించా?
ఏ చెప్పే. తొందరలోనే నీది వ్యాపారం డెవలప్ అయ్యే ఏర్పాట్లు నేను చేస్తా.
ఎలా?
గా అప్పారావు గాడి కార్లు నీ షెడ్డుకు పంపిస్తున్నాడా?
లేదు సార్.
4 రోజులాగు గా స్కూలు నాదవుతుంది, నా కార్లు నీ గ్యారేజీకి పంపిస్తా.
అంటే కేసు మీరు గెలిచారా?
గెలవకపోయినా అప్పారావు గాడు ఊరు వదిలి పారిపోయేలా ప్లాన్ చేసిన.
అందుకేనా 2 రోజుల నుంచి అప్పారావు కనపట్లేదు.
ఇప్పుడు కనిపిస్తాడు, ఒక్కసారి అటు చూడుర్రి.
హలో
సార్, నేను సార్ అప్పారావుని.
ఏమబ్బి?
గీత విషయం.
ఊకే అమ్మ సంగతి గుర్తు తెచ్చుకుని ఏం టెన్షన్ పడిపోతావు? ఇంకా మర్చిపో సంగతి.
అలాగే సార్, మర్చిపోయాను.
అబ్బి, నీలాంటోడే ఇంకొకడు ఉన్నాడని నీ భార్య నమ్మించినావా?
నమ్మింది కానీ సార్ సార్ మీ అమ్మాయి నేను విడిపోయే ప్లాన్ తొందరగా చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఇంక అన్ని రెడీగా ఉండాలి, నువ్వు వీటికి రా.
అలాగే సార్, thank you sir. అమ్మయ్యా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. హలో, Apparao Driving School. ఎవరికండి డ్రైవింగు?
నేను వాస్తుశిల్పిని.
వాస్తు శిల్పికి మా డ్రైవింగ్ స్కూల్కి సంబంధం లేదే.
ఉంది. మీ డ్రైవింగ్ స్కూల్కి ఈశాన్యంలో బరువెక్కువైంది.
ఎన్ని కేజీలు బరువు?
45 కేజీల ఆడశవమంతా.
ఎవరు మాట్లాడేది?
వాస్తవాలు తెలిసిన వాస్తుశిల్పిని. నువ్వు శవాన్ని ఎత్తుకెళ్లడం, పూడ్చిపెట్టడం అంతా ఫోటోలు తీశాను. ఆ ఫోటోలు పోలీసులకు దొరకకూడదంటే నువ్వు వాస్తు సరి చేసుకోవాలి.
ఏం చేయాలి?
నీకు ఈశాన్యంలో బరువు పెరిగింది, నాకు జోబీలో బరువు తగ్గింది. రెండూ బ్యాలెన్స్ అవ్వాలంటే 10,000 ఇచ్చుకోవాలి.
ఎక్కడిచ్చుకోవాలి?
ఎక్కడివ్వాలో రాత్రి 10 గంటలకు ఫోన్ చేస్తాను. నువ్వు 10,000 రెడీ చేసుకో. సదా మీ సేవలో మీ వాస్తుశిల్పి.